నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఈ యొక్క జ్యోతిష శాస్త్రం మానవుడికి ఏ విధంగా సూచిస్తుంది, అసలు జ్యోతిష్ శాస్త్రం మానవునికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని చూద్దాం. ముందుగా ధర్మం కోసం మనం ఆలోచించినట్లయితే ఈ ధర్మం అనేది ఒక్క మానవులకే కాకుండా సమస్త దేవతలకు కూడా ధర్మ మార్గంలో నడిచే విధంగా సూచించేది, శాసించేది ఈ ధర్మం. ధర్మాన్ని, ఈ యొక్క సనాతన ధర్మాన్ని సక్రమంగా మానవుడు పాటించినట్లయితే దేవుడితో సమానం అని చెప్పుకోవాలన్నమాట. ఇక ధర్మం అనేది, ఈ యొక్క సనాతన ధర్మం అనేది అతిక్రమించినట్లయితే మానవునికే కాకుండా దేవతలు కూడా శిక్ష అనేది ఉంటుంది. దానిని అనుసరించి పతనం అనేది తప్పదు. మనం నిజాయితీగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ యొక్క సనాతన ధర్మం అంటే అంత ఆషామాషి కాదు. అందుకే అన్ని యుగాల్లో కూడా ఈ సనాతన ధర్మం అనేది ప్రత్యేకంగా ప్రశస్తంగా చెప్పుకోవటం అనేది జరుగుతూ వస్తున్నటువంటి విషయం అన్నమాట. మానవుడు సనాతన ధర్మాన్ని అనుసరించి తన జీవనం సాగించినట్లయితే ధర్మ ప్రవృత్తిని కలిగి ఉన్నటువంటి మానవుడు సర్వదా దేవుని యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది ప్రశంసించబడతారన్నమాట. అంతటి విశిష్టమైనటువంటిది ఈ యొక్క సనాతన ధర్మం. ఇది చెప్పుకోవటానికి మహాసముద్రం వలె ఉంటుంది ఈ యొక్క సనాతన ధర్మం. దీనికోసం ఒక వీడియో అనేది చేసి మిత్రుడికి అందించటం అనేది జరుగుతుంది.
ఇక మనం ఈ జ్యోతిశాస్త్రం అంటే మానవుని యొక్క దిశ నిర్దేశనని ఎలా సూచిస్తుంది అనే విషయాన్ని ఒకసారి చూసినట్లయితే, ప్రకృతి, బుద్ధి, అహంకారం, పంచభూతాలు, మనకు ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, అలాగే కర్మేంద్రియాలు, మనస్సు, ఇవి ఇంద్రియాలు. శబ్ద, రూప, స్పర్శ, రస, గంధాలనే ఇంద్రియ విషయాలు, కోరిక, ధైర్యం, తెలివి, సుఖం, దుఃఖం, ద్వేషం వంటి ఇటువంటి వికారాలు అన్నీ కలిపి ఏర్పడినటువంటి క్షేత్రమే ఒక విధంగా మనం మనిషి అని చెప్పుకోవాలి. అంటే కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్య, ఈ అరిషట్ వర్గాల్లో మానవుడు ఇమిడిపోయి ఉంటాడు ఏదో ఒక అరిషట్ వర్గానికి. అందులో పడి వివిధ రకాలైనటువంటి తప్పులు చేస్తూ వెళుతుంటాడు మానవుడు. వాటికి అతీతంగా ఉండి సనాతన ధర్మాన్ని పాటిస్తూ దైవ మార్గమే శ్రేష్టమని తెలుసుకొని జీవించినటువంటి మానవునికి మోక్షలోక ప్రాప్తి అనేది వస్తుంది. అయితే అటువంటి మనిషికి భవిష్యత్తునే దారి చూపే నేత్రమే ఈ జ్యోతిష్య శాస్త్రం. అంటే మనిషి యొక్క భవిష్యత్తుని తెలియచేస్తుంది. గతం, భవిష్యత్తు, భూత వర్తమాన కాలాలు, మనిషి యొక్క నడవడిక, ప్రస్తుత ఆ మానవుని యొక్క జీవిత విశేషాలు, ఇటు పూర్వం ఏం జరిగింది తన జీవన గమనంలో, తరువాత ఏం జరుగుతుంది అనే విషయాల్ని గణాంకం చేసి గ్రహస్థానాల్ని అనుసరించి మహాపండితులు, జ్యోతిష్శాస్త్రవేత్తలు మనకి తెలియచేస్తారు. మన భవిష్యత్తుని ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనకి జ్యోతిష్య పండితులు మనకి అడిగినట్లయితే తప్పకుండా అన్ని వివరాలు మనకి ఇవ్వటం అనేది జరుగుతుంది.
ఇది మిత్రులారా, ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రం అనేది మానవాళికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు జ్యోతిష్ శాస్త్రం అంటే దానికి చక్కనైనటువంటి నిర్వచనం అనుకోవాలి మనం ఓ విధంగా. మీకు ఎటువంటి సందేహాలున్నా చక్కగా మీరు కామెంట్లో తెలియచేయగలరు. నమస్తే. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.